కృష్ణా జలాల్ని పరిరక్షించుకునేందుకు ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడాలని బీఆర్ఎస్ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పిలుపునిచ్చారు. కరెంటు సమస్యను వెంటనే తీర్చాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. నీళ్లు, కరెంటు విషయంలో తగ్గేదే లేదన్నారు. కృష్ణా జిల్లాలో న్యాయమైన వాటా సాధించేందుకు వెంటనే అఖిలపక్షాన్ని ఢిల్లీకి తీసుకెళ్లాలని ప్రభుత్వానికి సూచించారు. బీఆర్ఎస్ ప్రభుత్వం రాష్ట్ర ప్రయోజనాలను ఆశించి పనిచేసినందునే కృష్ణా గోదావరి జిల్లాలు పరుగులు తీశాయని అన్నారు. కృష్ణా జిల్లాలో తెలంగాణకు సగం వాటా కేటాయించాలని కేంద్ర ప్రభుత్వాన్ని ఎన్నోసార్లు కోరామన్నారు.
యాడికెళ్ళి వచ్చినాయి, ఎట్లా వచ్చినాయి, దమ్ము కావాలి,
కృష్ణా జలాల పరిరక్షణ, నీటి కేటాయింపుల్లో కేఆర్ఎంబీ పక్షపాతాన్ని నిరసిస్తూ బీఆర్ఎస్ ఆధ్వర్యంలో నల్గొండలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో కేసీఆర్ ప్రసంగించారు.
చేసే ఆరాటం ఉండాలి.
ఇది రాజకీయ సభ కాదని ఉద్యమ సభ అని అన్నారు.
ఇది నా ప్రాంతం, నా గడ్డ, నా ప్రజలు అనే ఆరాటం ఉంటే
కాంగ్రెస్ వాళ్లకు పదవులు, డబ్బు కావాలి తప్ప ప్రజలు కాదన్నారు. శాసనసభలో బడ్జెట్ను పక్కన పెట్టి కేఆర్ఎంబీపై తీర్మానం పెట్టారని ఆరోపించారు.
ఎట్లన్నా చేసి సాధించుకొని రావచ్చు. ఆనాడున్న కాంగ్రెస్ గవర్నమెంట్,
కేసీఆర్ మీద బురద చల్లడానికే మేడిగడ్డకు వెళ్లారని విమర్శించారు.
తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ గవర్నమెంటు ఆ రోజు ఒక ఏడాది కోసం తాత్కాలికంగా సర్దుబాటు చేసుకోండి, ఆ తర్వాత ఎవరి వాటా వాళ్ళకు వస్తుందని చెప్పింది.
బీఆర్ఎస్ డబుల్ స్పీడ్తో తిరిగి అధికారంలోకి వస్తుందని అన్నారు.
ఆనాడిగా బిల్లు పాస్ కావాలి, తెలంగాణ రావాలి, ఇది ఒక ఆటంకం కాకూడదని సరే కానీ అని తర్వాత చూసుకుందామని చెప్పినాం. వాళ్ళను ఎన్ని వందల ఉత్తరాలు రాసినాం. అయ్యా మేము మునిగిందే నీళ్ళల్లో, నాశనం అయిపోయినా, మా బతుకులు ఆగమైపోయినాయి, వెంటనే నీళ్ల పంపిణీ చేయండి, ట్రిబ్యునల్కి వేయండి అని అడిగినాం. వేయలే. వేయకపోతే సుప్రీంకోర్టు పోయినాం, సుప్రీంకోర్టుకు పోయి తగాదా పెట్టినాం. ఆ తర్వాత కూడా వేయలే.
ఇప్పుడు చిన్న బ్రేక్ తీసుకుందాం.